గంధం చెట్టు చందమామ కథ. ఉదయపూర్ రాజుకు చంపకగంధి అనే ఒక కుమార్తె ఉండేది. ఆమె అంటే తండ్రికి చాలా ముద్దు. ఆమె ఏది కోరితే అది చేసేవాడు. ఆమె గారాబంగా పెరిగి పెద్దదై పెళ్ళిడికి వచ్చిన తరుణంలో ఒకనాడు తన చెలికెత్తెలతో సహా ఊరు వెలుపలనున్న తోపుల్లోకి వనభోజనానికి వెళ్ళింది. వనభోజనానికి రకరకాల భక్ష్యాలతో పాటు పెరుగన్నం కూడా కట్టుకుపోయారు. భక్ష్యాలన్నీ అయిపోయాయి, కానీ పెరుగన్నం చాలా మిగిలిపోయింది. రాజకుమార్తె అక్కడే ఒక చిన్న గుంట తవ్వి మిగిలిపోయిన పెరుగన్నాన్ని అందులో పూడ్చి పైన మట్టి కప్పేసింది. తరువాత చంపకగంధి ఆమె చెలికెత్తెలు రాజభవనానికి తిరిగి వెళ్ళిపోయారు. కొంతకాలం గడిచింది. ఒకనాడు రాజకుమార్తె తండ్రి వెంట షికారుగా అదే ప్రాంతానికి వచ్చి తాను పెరుగన్నం పాతిపెట్టిన చోట ఒక వింత మొక్క మొలిచి ఉండటం గమనించింది. దాని ఆకులు, పూలు, కాయలు చాలా విచిత్రంగా ఉన్నాయి. ఆమెను రాజు, ఏం మొక్కమ్మాది, దానికేసి ఎందుకంత పరీక్షగా చూస్తున్నావు అని అడిగాడు. చంపకగంధి దాని వృత్తాంతమంతా తండ్రికి చెప్పింది. వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు అక్కడెవరూ లేరు. కానీ దగ్గరలోనే ఒక చెట్టు మీద ఒక కోయి యువకుడుండి రాజకుమార్తె తండ్రితో చెప్పిందంతా విన్నాడు. వాడు పక్షులను పట్టుకునేవాడు. పక్షి కోసమే చెట్టెక్కాడు. కానీ రాజు రాజకుమార్తె అటుకేసి రాగానే చెట్టు గుబుర్ల మధ్యకు పోయి కదలకుండా ఉండిపోయాడు. తరువాత చంపకగంధి తన తండ్రితో సహా తిరిగి వచ్చేటప్పుడు, నాన్న, ఆ చెట్టు పేరు చెప్పగలిగిన వాణ్ణే పెళ్లి చేసుకోవాలని నాకు అనిపిస్తుంది, అలా ఏర్పాటు చెయ్యండి అన్నది. కూతురి ప్రతి కోరికను ఆజ్ఞగా భావించే రాజు ఇల్లు చేరుతూనే మంత్రిని పిలిచి, అమ్మాయికి స్వయంవరమని దేశ దేశాల చాటింపు వేయించండి అన్నాడు. మంత్రి రాజపురోహితుని పిలిచి తగినంత వ్యవధిలో ముహూర్తం నిర్ణయించి రాజు కోరిన విధంగా చాటింపు వేయించాడు. ఎందరో రాజులు, సామంతులు, వీరులు స్వయంవరానికి వచ్చారు. రాజు వారిని అందరినీ నగరం వెలుపల ఉన్న తోపులోకి తీసుకుపోయి వింత మొక్కను చూపించి, ఇది ఏ మొక్కో సరిగ్గా చెప్పిన వారికి నా కుమార్తె చంపకగంధినిచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు. ఒక్కరు కూడా దానికి ఏ పేరు పెట్టలేకపోయారు. కొందరు తాము చూడని చెట్ల పేర్లు కూడా చెప్పారు. కానీ రాజు ఒప్పుకోలేదు. అది ఏమి మొక్కో ఎవరూ చెప్పలేరని స్పష్టమైంది. ఆ సమయంలో కోయి యువకుడు ముందుకు వచ్చి, అది ఏ మొక్కో నేను చెప్తాను అన్నాడు. వాడు ఆనాడు కూడా తోపుకు వచ్చి జనం చాలామంది ఉండడం గమనించి వింత చూడటానికి ఆగాడు. సరే చెప్పు, అది ఏ మొక్క అని రాజు అడిగాడు. పెరుగన్న మొక్క అన్నాడు కోయవాడు. వాడు చెప్పినది నిజమేనని రాజు ఒప్పుకున్నాడు. దేశ దేశాల నుంచి వచ్చిన వారికి అందరికీ తల తీసేసినట్టయింది. వాళ్ళు అప్పటికప్పుడే రాజు వద్ద సెలవు పుచ్చుకుని తమ తమ దేశాలకు వెళ్ళిపోయారు. ఈ పరిణామం రాజుకు అన్ని విధాలా అవమానకరమే అయ్యింది.
ఆయన తన పరువు నిలుపుకోవాలంటే తన కుమార్తెను ఆ కోయివాడికిచ్చి పెళ్లి చేయాలి. కానీ ఆ పెళ్లి తన చేతి మీదుగా ఎలా చేస్తాడు? పై దేశాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. అందుచేత ఆయన తన కుమార్తెను కోయివాడికిచ్చి, దీన్ని మీ గూడానికి తీసుకుపోయి అక్కడే పెళ్లి చేసుకో అన్నాడు. చంపకగంధికి ఇది మంచి శిక్షే అయ్యింది. తండ్రి తనను గారాబంగా పెంచి తన ప్రతి కోరిక తీర్చినందుకు తాను కోయివాడికి భార్య కావలసిన గతి పట్టిందని గ్రహించి ఆమె కోయివాడి వెంట బయలుదేరింది. వాడామెను అరణ్య మార్గాన చాలా దూరం తీసుకుపోయి ఒక గంధం చెట్టు కింద కూర్చోమని, మా గూడెం దగ్గరలోనే ఉంది, నువ్విక్కడే కూర్చో, నేను మా వాళ్ళందరినీ తప్పెట్లతో సహా ఇక్కడికి తీసుకొస్తాను అని తన గూడెం కేసి వెళ్ళిపోయాడు. చంపకగంధి ఆ చందన వృక్షం కింద కూర్చుని ఎవరూ లేరు కనుక ఎలుగెత్తి అడవసాగింది. అప్పుడు ఆ చందన వృక్షంలో నుంచి ఒక యక్షిని బయటికి వచ్చి, ఎవరమ్మా నువ్వు? అరణ్యంలో ఎందుకిలా ఒంటరిగా కూర్చుని ఏడుస్తున్నావు అని అడిగింది. చంపకగంధి యక్షినితో జరిగిందంతా చెప్పింది. అయితే నీకా కోయివాణ్ణి పెళ్లాడటం ఇష్టం లేదా అని యక్షిని అడిగింది. ఎంత మాత్రమూ ఇష్టం లేదు అన్నది చంపకగంధి. అయితే ఈ చెట్టులోకి వచ్చేయి, ఇందులో నేను చాలా కాలంగా ఉంటున్నాను, ఉండడానికి సుఖమైన ఏర్పాట్లన్నీ చేసి ఉంచాను, కావలిస్తే నేను మరో చెట్టు చూసుకోగలను అని యక్షిని చంపకగంధిని చెట్టు లోపలికి తీసుకుపోయి అందులో తాను చేసిన ఏర్పాట్లన్నీ ఆమెకు చూపి తాను మరో చెట్టు వెతుక్కుంటూ వెళ్ళిపోయింది. ఈ లోపుగా కోయివాడు గూడెంలో తన వాళ్లతో తాను రాజకుమార్తెకు భర్తను కాబోతున్నానని చెప్పాడు. మొదట ఎవరూ నమ్మలేదు. జరిగిందంతా వాడు చెప్పిన మీదట వాడు నమ్మక తప్పలేదు. వెంటనే తప్పెట్లు, బూరాలు, శంఖాలు పైకి తీసి గూడెం వాళ్ళంతా అట్టహాసంగా కోయివాడు వెంట చందనం చెట్టు దగ్గరకు వచ్చారు. కానీ అక్కడ రాజకుమార్తె లేదు. చుట్టుపక్కల అడవి అంతా గాలించారు. రాజకుమార్తె జాడ ఏమాత్రమూ తెలియరాలేదు. గూడెం వాళ్ళు కోయివాణ్ణి తిట్టి తిరిగి వెళ్ళిపోయారు. చంపకగంధి ఆ చందన వృక్షంలోనే ఉంటూ ఎవరూ లేని సమయంలో బయటకు వచ్చి వనఫలాలు కోసుకుని తింటూ యక్షిని వచ్చినప్పుడు ఆమెతో కబుర్లాడుతూ కాలక్షేపం చేస్తున్నది. ఈ అరణ్యానికి అవతల మరొక రాజ్యం ఉంది. ఆ రాజుకొక కొడుకున్నాడు. అతనికి పెళ్ళీడు వచ్చింది. అతని కోసం కన్యను చూస్తున్నారు. ఆ రాజకుమారుడికి తోటలంటే చాలా ఇష్టం. అతను తమ రాజధానిలో 100 ఎకరాల మేర ఒక పెద్ద తోట వేయించి అందులో అన్ని రకాల వృక్షాలను నాటించాడు. ఒక్క చందన వృక్షం మాత్రమే నాటవలసి ఉంది. అందుకుగాను అతను తన భటులను అరణ్యానికి పంపాడు. వాళ్ళు అరణ్యమంతా వెతికి చివరకు చంపకగంధి ఉండే వృక్షాన్ని కనిపెట్టారు. వెంటనే వాళ్ళు ఆ వృక్షాన్ని వేళ్లతో సహా తవ్వి బండ మీద పెట్టుకు తీసుకుపోయి రాజకుమారుడి తోటలో సిద్ధం చేయించి ఉంచిన చోట పాతేశారు. మర్నాడు చంపకగంధి తన మామూలు చొప్పున చెట్టు నుంచి బయటకు వచ్చి చుట్టూ కలిగి చూసింది. ఆమెకు అరణ్యం కనిపించడానికి బదులు అందమైన తోట కనిపించింది. కొంత దూరంలో ఒక చక్కని కొలను, అందులో తామరపూలు ఉన్నాయి. ఆ సమీపంలోనే పళ్ళ చెట్లున్నాయి. ఆమె ఆ కొలంలో స్నానం చేసి కొన్ని పళ్ళు కోసుకు తిన్నది. అదే సమయంలో అక్కడికి రాజకుమారుడు వచ్చాడు. ఇద్దరూ ఒకరినొకరు చూసుకుని నిర్ఘాంతపోయారు.
చంపకగంధి అంత అందమైన యువకుణ్ణి ఎన్నడూ చూడలేదు. అంత అందమైన స్త్రీ తన తోటలోకి ఎలా వచ్చిందో అతనికి అర్థం కాలేదు. ఎవరు నువ్వు? మా తోటలోకి ఎలా వచ్చావు అని రాజకుమారుడు ఆమెను అడిగాడు. ఆమె అతనికి తన వివరాలు చెప్పడానికి సిగ్గుపడింది. తాను అజ్ఞానంగా తన పెళ్లికి పెట్టిన నియమము, దాని ఫలితంగా తాను ఒక కొయ్యవాణ్ణి పెళ్లాడవలసి రావటము, యక్షిని దయ వల్ల ఆ అవమానము వెంట్రుక వాసిలో తప్పిపోవటము తలుచుకుంటే ఆమెకు ఎంతో సిగ్గుగాను బాధగానూ ఉంది. అందుచేత ఆమె అతనితో, నా పేరు చంపకగంధి, నేను ఒక చందన వృక్షంలో నివసిస్తూ ఉంటాను. నిన్నటిదాకా అది అరణ్యంలో ఉండేది, ఇవాళ చూస్తే ఇక్కడ ఉంది అన్నది. రాజకుమారుడు ఆమెను చూడగానే ప్రేమించాడు. ఆమె తప్పక ఏ రాజకుమార్తె అయి ఉంటుందని ఆమెను తన ఇంటికి తీసుకుపోయి తల్లిదండ్రుల అనుమతితో పెళ్లాడదామని ఆశపడ్డాడు. కానీ ఆమె తాను ఒక రాజకుమార్తెనని చెప్పలేదు. ఎవరో చెట్టులో కాపురం ఉంటున్న దాన్ని పెళ్లాడతానంటే పెద్దవాళ్ళు ఒప్పుకోరు. కానీ చంపకగంధిని పెళ్లాడాలన్న కోరిక అతనిలో చాలా బలంగా ఉంది. అందుచేత ఆమెను రహస్యంగా పెళ్లాడాలని అతను నిశ్చయించుకున్నాడు. అతను ఆమెను, నీకు వివాహమైందా అని అడిగాడు. ఆమె కాలేదన్నది. నన్ను పెళ్లాడతావా అని అతను మళ్ళీ అడిగాడు. చంపకగంధి సంతోషంగానే ఒప్పుకున్నది. అయితే నిన్ను మా ఇంటికి తీసుకుపోవలను, ప్రస్తుతానికి నువ్వు నీ చెట్టులోనే కాపురం ఉండాలి అన్నాడతను. దానికి చంపకగంధి ఎలాంటి అభ్యంతరమూ చెప్పలేదు. రాజకుమారుడు ఇంటికి వెళ్ళి తన తల్లిదండ్రులతో, నాకు పెళ్లి చెయ్యాలనుకుంటున్నారు కదా, మన తోటలో ఉన్న చంద్రపు చెట్టుకు నాకు పెళ్లి చెయ్యండి, నేను ఇంకెవరినీ చేసుకోను అన్నాడు. తన కొడుక్కు మతి చెల్లించి ఉంటుందనుకున్నారు రాజు రాణి. చక్కని రాజకుమార్తెలున్నారు. వారిలో ఎవతనో చూసి పెళ్లాడమని ఎంతో బతిమాలారు. కానీ అతను చందన వృక్షాన్ని తప్ప మరెవరినీ పెళ్లాడనని మూర్ఖించి కూర్చున్నాడు. రాజు మంత్రితో సంప్రదించాడు. అతని కోరిక పైకి వెర్రిగానే కనిపిస్తున్నప్పటికీ అటువంటి కోరికకు బలమైన కారణం ఉండే ఉంటుంది. కాలక్రమాన అదే బయటపడుతుంది. అతను కోరిన ప్రకారమే చేద్దాం అన్నాడు మంత్రి. రాజు పురోహితుని పిలిపించి పెళ్లికి ముహూర్తం పెట్టించి పై వాళ్ళెవరికీ తెలియకుండా తోటలో చందన వృక్షానికి రాజకుమారుడికి శాస్త్రోక్తంగా పెళ్లి చేయించాడు. తరువాత రాజకుమారుడు చందన వృక్షపు కాండము మధ్యగా ఉండేటట్లుగా దాని చుట్టూ అందమైన కుటీరం కట్టించి తోటలోకి ఎవరూ రారాదని ఆంక్ష పెట్టి ఆ కుటీరంలోని చంపకగంధితో కాపురం ఉండసాగాడు. సంవత్సరం తిరిగేసరికి చంపకగంధి గర్భవతి అయ్యి ఒక మగపిల్లవాణ్ణి ప్రసవించింది. రాజకుమారుడు తన తండ్రి వద్దకు వెళ్ళి, నాకు కొడుకు పుట్టాడు, వాడికి నామకరణ మహోత్సవం ఏర్పాటు చేయండి. నా పెళ్లిలాగా రహస్యంగా జరపనవసరం లేదు, చుట్టుపక్కల రాజులందరినీ పిలిచి బాగా వైభవంగానే జరిపించండి అన్నాడు. రాజు ఆశ్చర్యపోయి తన మనవడి నామకరణోత్సవానికి చుట్టుపక్కల దేశాల రాజులందరినీ పిలిపించాడు.
ఆ రోజే రాజకుమారుడు తన భార్యను కుమారుణ్ణి తీసుకుని రాజభవనానికి వచ్చాడు. చంపకగంధిని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఎవరీమె? ఈమె నీ భార్య ఎలా అయింది అని అతన్ని రాజు రాణి అడిగారు. నేను పెళ్లాడిన చందనవృక్షంలోనే ఈమె ఉంటుంది, అంతకు పైన నాకు తెలియదు అన్నాడు రాజకుమారుడు. కానీ నిజం త్వరలోనే బయటపడింది. నామకరణ మహోత్సవానికి వచ్చిన రాజుల్లో చంపకగంధి తండ్రి కూడా ఉన్నాడు. ఆయన తన కూతుర్ని గుర్తించి, నువ్వు ఇక్కడ ఉన్నావా అమ్మా, అడవుల పాలయ్యావనుకున్నాను అన్నాడు. చంపకగంధి అందరూ వింటుండగా తన పూర్తి కథను భర్తకు తండ్రికి చెప్పింది. తమ కోడలు రాజకుమార్తె అయినందుకు ఆమె అత్తమామలు ఎంతో సంతోషించారు. అటు తరువాత చంపకగంధి చెట్టులో కాపురం మానేసి రాజభవనంలోనే ఉంటూ సుఖంగా కాలం వెళ్ళబుచ్చింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.